హాయ్ అండి, welcome back to my channel. ఇంకా ఆనంది ఆదిత్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా ఆనంది వాళ్ళ అమ్మా నాన్న ఎవరో నిజం చెప్తుందేమో, తనకి నిజం తెలుసు కదా ఆల్రెడీ. ఆదిత్యకి అంతా నిజం తెలుసు, ఎందుకంటే జ్యోతి సూర్య గారి కూతురే ఈ ఆనంది అనేసి ఆదిత్యకి తెలిసిపోయింది. కాకపోతే ఆ కర్పకం చెప్పేసింది కదా ఆదిత్యకి ఆ రోజు, ఆనందికి ఆ విషయం తెలియదు అనమాట. ఎందుకు ఈయన తాపకి మా అమ్మ మా నాన్న గురించి తెలుసుకోవటానికి మాట్లాడుతూ ఉన్నాడు అనేసి ఆనంది మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడే ఆదిత్య అంటాడు, మీ అమ్మ నాన్న ఎవరో నీకు నిజంగా తెలీదా? మీరు ముగ్గురు కలిసినటువంటి ఫోటో కూడా అప్పుడు మీరేం దిగలేదా? అది ఇది అని చెప్పేసి ఆనందిని రకరకాల ప్రశ్నలు అడుగుతూ ఉంటాడనమాట ఆదిత్య. అప్పుడు జీవన ఎలాగ వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారని ధైర్యంగా ఉంటుందో నీకు కూడా ఒక ధైర్యం ఉండాలి కదా ఆనంది, అందుకోసమే అడుగుతున్నాను అని చెప్పేసి ఆదిత్య ఆనందితో అంటూ ఉంటే ఆనంది అంటుంది, నాకు తెలిసినప్పుడు మీకు చెప్తాను, మీకు నాకు తెలియకుండా మీకైనా నేనేం చెప్పగలను అనేసి ఆనంది ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇంక ఇలా జరుగుతూ ఉంటే ఇంకా అప్పుడే ఏంటి ఈరోజు చైత్ర ఆఫీస్కి రాదు కదా అని చెప్పేసి ఆదిత్య అంటూ ఉంటే అప్పుడే ఆనంది అంటూ ఉంటుంది, వాళ్ళ అమ్మని డిశ్చార్జ్ చేసి చక్కగా ఇంటికి తీసుకొని వెళ్ళిపోయారు కదా, కాబట్టి నేను చైత్రాన్ని ఇంకా ఆఫీస్కి రమ్మన్నానండి అనేసి ఆనంది అంటే ఆదిత్య అంటాడనమాట. అదేంటి ఆవిడ బాగోలేని మనిషి కదా, చైత్రాన్ని రావద్దని చెప్పకపోయావా అనేసి అంటే ఇంకా అప్పుడు ఆనంది అంటుంది, మరి బాగోలేని మనిషి దగ్గర కూర్చొని చైత్ర అలాగే ఉందనుకోండి, చైత్ర కూడా పేషెంట్ అయిపోతుంది, కాబట్టి ఆఫీస్కి వచ్చిందంటే మనందరం ఉంటాము, మనందరం మాట్లాడుతూ ఉంటే కాసేపు అయినా సరే మంచిగా ఉంటుంది కదా, లేదంటే వాళ్ళ అమ్మ దగ్గరే కూర్చొని అమ్మకు బాగోలేదు అనేసి ఆలోచిస్తూ తిని పేషెంట్ ఎక్కడవుతుందో అని చెప్పేసి చైత్రాన్ని ఆఫీస్కి రమ్మన్నానండి అనగానే మరి వాళ్ళ అమ్మని ఎవరు చూసుకుంటారు అనేసి ఆదిత్య కంగారు పడుతూ ఉంటే, మీరేం కంగారు పడాల్సిన పని లేదు, నేను మా అమ్మని అక్కడ ఉండమని చెప్పాను, ఎందుకంటే చైత్ర ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిపోయినామంటే అమ్మ మళ్ళీ తిరిగి మా ఇంటికి వెళ్ళిపోతుంది, అందుకే అమ్మకు కూడా పని అయిపోతుంది కదా, కాబట్టి చైత్ర వాళ్ళ అమ్మకు తోడుగా ఉండమ్మా అనేసి మా అమ్మను పంపిస్తున్నానులేండి, ఏం భయపడాల్సిన పని లేదు అనగానే ఆనంది నువ్వు చాలా మంచిదానివి, ఆడపిల్లల విషయంలో నువ్వు చాలా బాగా ఆలోచిస్తున్నావు అనగానే అదేంటి అలా అంటున్నారు అని చెప్పేసి ఆనంది అంటూ ఉంటే, ఏమీ లేదు, అలేఖ్య విషయంలో కూడా అలాగే ఆలోచించావు, ఇప్పుడు ఈ చైత్ర విషయంలో కూడా అలాగే ఆలోచిస్తున్నావు, పని వాళ్ళ గురించి నువ్వు ఇంత బాగా ఆలోచిస్తుంటే అంటే మన ఆఫీసులో వర్క్ చేసే వాళ్ళ గురించి ఇంత బాగా ఆలోచిస్తున్నావు కదా, అసలు ఈ మంచితనం నీకు ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది అని చెప్పేసి ఆనందితోటి ఆదిత్య అంటూ ఉంటాడనమాట. అప్పుడు ఆనంది అనుకుంటూ ఉంటుంది, మా అసలు అమ్మ నాన్న ఎవరో తెలియక కదా మీరు అలా అనుకుంటుంది, మా అమ్మ మా నాన్న మంచితనమే నాకు వచ్చుంటుంది అని చెప్పేసి ఆనంది మనసులో ఆదిత్య గురించి చూస్తూ అలాగే ఆలోచిస్తూ ఉండిపోతుందన్నమాట.
ఆదిత్య అంటూ ఉంటాడు, నువ్వు చాలా మంచిదానివి, సరే సరే మనకు ఆఫీసుకి టైం అయిపోతుంది, పద పద వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు రెడీ అవుతూ ఉంటారన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసేపాటికి పద్దాలు ఇంటి దగ్గర పద్దాలు అలాగే సింహాద్రి ఇద్దరు కూడా చక్కగా రెడీ అయిపోయి పద్దాలు చేతిలో కర్ల బ్యాగ్ కూడా ఉంటుందన్నమాట. ఇద్దరు కలిసి రెడీ అయ్యి బయటకు వస్తూ ఉంటే అప్పుడే సీను అంటూ ఉంటాడు, మామ ఏడికి పోతున్నారు నువ్వు అత్త ఇద్దరు పోతున్నారేంది ఎంత పొద్దుగాల అనేసి అంటూ ఉంటే, ఒరే పెళ్ళైన జంట ఆడికి ఆడికో పోతారే అదేంది అనేసి సింహాద్రి తలగొక్కుంటూ ఉంటే సీను అంటూ ఉంటాడనమాట. హనీమూన్ అనేసి అనగానే మేమిద్దరం ఇప్పుడు అక్కడ పోతున్నాంరా అనేసి అంటే, అదేంటి హనీమూన్కి వెళ్తున్నారా కొత్తగా పెళ్ళైన వాళ్ళు వెళ్తారు, నాకు చూడు మూడు నెలలు అయింది పెళ్ళై, నాకు ఇప్పుడు శోభనమే కాలేదు, మీరేమో హనీమూన్కి వెళ్తున్నారా, మీకు పెళ్ళై చాలా ఏళ్ళు అయ్యింది, మీ పిల్లకు కూడా పెళ్ళయింది, ఇప్పుడు హనీమూన్కి వెళ్ళేది మామ అనేసి ఏమి తెలవనులాగా అమాయకంగా అంటూ ఉంటే అప్పుడు సింహాద్రి అంటూ ఉంటాడు, భార్యతోటి హనీమూన్కి వెళ్ళటానికి ఎన్ని సంవత్సరాలు అయితే ఏమైందిరా, మా హనీమూను నీ శోభనం సంగతి దేవుడు ఎరుగ్గానే ముందు నీ భార్య చూడు ఇంట్లో ఎలా రెడీ అవుతుందో ఒకసారి చూసావా అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటే, నా భార్యకి ఏమైంది మామ అని సీను అమాయకంగా అడుగుతూ ఉంటే అప్పుడు పద్మమ్మ చెప్తూ ఉంటుందన్నమాట, ఒరే అది ఆఫీస్కి వెళ్తున్నట్టు రెడీ అవ్వట్లేదు, ఒక్కసారి చూడు, నువ్వన్నా చెప్తే వింటుందేమో, మరి అలాగ రెడీ అయ్యి వెళ్తే ఏమన్నా అనుకుంటారు కదరా, అది వేసుకున్న బట్టలేందో అది రెడీ అవ్వటం ఏందో నాకు అసలు ఏం అర్థం కావట్లేదురా సీనుగా అని చెప్పేసి పాపం పద్మమ్మ చెప్తూ ఉంటే, నేను చూసుకుంటాలే అత్త, కాకపోతే మీరు నిజంగా ఇప్పుడు ఆడికి పోతుండ్రు అని చెప్పేసి ఇంకా సీను అడుగుతూ ఉంటే అప్పుడు సింహాద్రి చెప్తూ ఉంటాడనమాట, మొన్న బతుకమ్మ ఆడేటప్పుడు మన కుట్టి వాళ్ళ ఆఫీసులో నుంచి ఒక అమ్మాయి చైత్ర వచ్చింది కదా, ఆ చైత్ర వాళ్ళ అమ్మకి ఏదో ఒంట్లో బాగోలేక హాస్పిటల్లో జాయిన్ అయితే ఇవాళ ఇంటికి తీసుకొని వచ్చారంట. ఆ అమ్మాయి ఏమో ఆఫీసులో వర్క్కి వెళ్తుంది కదా, కాబట్టి అమ్మాయి ఆఫీస్ నుంచి తిరిగి వచ్చేదాకా మీ అత్తను తోడుండమని చెప్పిందిరా అమ్మాడి, అందుకే ఆ చైత్ర వాళ్ళ ఇంట్లో దించడానికి మీ అత్తను తోలుకుపోతున్నా అని చెప్పేసి అనగానే, మరేంది ఆ కర్ల బ్యాగు అయ్యి అత్త ఈరోజు రాదా ఏంది అనగానే, ఒరే ఒరే సాయంత్రానికి తీసుకొచ్చేస్తారా, నేను పని నుంచి వస్తూనే మీ అత్తను తీసుకొని వస్తా, వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ వస్తువులు వాడుకుంటే ఏం బాగుంటుందిరా, కాబట్టి ఏమేం కావాలో అన్నీ మీ అత్త సర్దుకొనుంది ఇంకా, కాబట్టి వెళ్ళి ఆడ దించేసి నేను పనికి పోతా, సాయంత్రం నేను వచ్చేటప్పుడు మీ అత్తను తీసుకొని వస్తా, ఇదిగో నువ్వు వెళ్ళేటప్పుడు ఇంటికి తాళం వేసి ఆ గూట్లో పెట్టి వెళ్ళు, మర్చిపోగాకు అని చెప్పేసి సీను పద్ద సింహాద్రి పద్దాలు బయలుదేరతారు సీనుకి బాయ్ చెప్పి. సీను ఇంకా సరే కదా అని చెప్పేసి వాళ్ళ ఆవిడ్ని చూడు చూడు అనేసి ఒకటికి నాలుగు సార్లు పద్దాలు చెప్పింది కదా, కాబట్టి ఇంటి లోపలికి వెళ్తాడనమాట. వెళ్ళేలోపు అలేఖ్య ఓవర్గా రెడీ అవుతూ ఉంటుంది. ఏంటి అమ్మ ఇలా ఇలా రెడీ అవుతున్నావు, మరీ ఘోరంగా ఉన్నావు, పద్ధతిగా చీర కట్టుకొని వెళ్ళొచ్చు కదా, ఇలాంటి డ్రెస్సులు ఎందుకు అనేసి అనగానే, ఇదిగో ఇలాంటి డ్రెస్సులు వేసుకొని వెళ్తున్నాను కదా, డబ్బులు ఎక్కడ అడుగుతాను అనేసి నువ్వు కంగారు పడాల్సిన పని ఏం లేదు, డబ్బులు నేను అమ్మాయి దగ్గర తీసుకున్నాను, ఆ అమ్మాయికి తిరిగి ఇచ్చేస్తాలే, నువ్వేం ఇబ్బంది పడాల్సిన పని లేదు అంటూ ఉంటే, మనకైనా ఎందుకమ్మా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు అప్పు తీసుకోవటం, అదేదో నన్నే అడగచ్చు కదా, ఆ జీవన దగ్గర ఎందుకు తీసుకున్నావు అని చెప్పేసి ఆ సీను అంటూ ఉంటే, ఏంటి ఇప్పుడు డబ్బులు తీసుకుంటే ఇబ్బంది ఏంటి, నువ్వేం నాకు డబ్బులు ఇవ్వాల్సిన పనేం లేదు, నేను ఇప్పుడు జాబ్ చేస్తున్నాను, జాబ్ చేసి నాకు శాలరీ రాగానే జీవన డబ్బులు జీవనాకి ఇచ్చేస్తాను, నువ్వు ఊరికే కంగారు పడిపోయి నీ డబ్బులని ఆగమాగం చేస్తున్నాను అనేసి ఊరు వాగాని అంతా కూడా ఏం చెప్పాల్సిన పని లేదు అని చెప్పేసి అలేఖ్య నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే, అవును మెళ్ళో తాడేది అనేసి సీను అలేఖ్య వైపు ఆశ్చర్యంగా చూసి అడుగుతూ ఉంటే, ఇదిగో నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఈ డ్రెస్ మీద తాళి వేసుకున్నాను అనుకో చండాలంగా ఉంటుంది అనేసి అలేఖ్య చెప్తే సీను అంటాడనమాట, ఎందుకు ఈ డ్రెస్ ఎందుకు, చీర కట్టుకోవచ్చు, అప్పుడు తాళి కూడా మెడలో వేసుకోవచ్చు కదా, మా అమ్మాడు చూడు చక్కగా ఎంత బాగా చీర కట్టుకుంటుందో, మెడలో ఎప్పుడు తాడుంటుంది అనేసి అనగానే, ఇదిగో బంగారం వేసుకొని రోడ్ల మీద తిరిగామనుకో వాడు వీడు వచ్చి పీక్కొని వెళ్ళిపోతాడు, కాబట్టి మీ అమ్మాడి అంటే చక్కగా కారులో తిరుగుతుంది, నాకు కూడా కారు కొని కారులో పోతా అని చెప్పేసి అనగానే పాపం సీను ఏమీ మాట్లాడలేక అలాగే చూస్తూ ఉంటాడనమాట. అప్పుడే అలేఖ్య అంటూ ఉంటుంది, ఇదిగో నేను నిన్ను భర్తలాగా అస్సలు ఫీల్ అవ్వట్లేదు, నువ్వు కూడా నా భ నన్ను భార్యలాగా ఫీల్ అవ్వాల్సిన పనేం లేదు, నా ఇష్టం వచ్చినట్టు ఉంటా, నా ఇష్టం వచ్చినట్టు వెళ్తా, అది ఇది అని చెప్పేసి ఇంకా మాట్లాడుతూ ఉంటే ఇంకా వెంటనే అంటూ ఉంటాడనమాట, ఆ జుట్టు ఏంటమ్మా అలా కట్ చేసేసారు అది ఇది అంటుంటే, నా ఇష్టం, నా జడ, నేను జడే వేసుకోను, ఇలాగే విరబోసుకొని తిరుగుతాను, నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను, చెప్పాను కదా నీకు నీ హితబోధనలకి ఒక నమస్కారం, నాకు టైం అవుతుంది అని చెప్పేసి అక్కడి నుంచి సీనుని చేదరించుకొని, ఇదిగో నువ్వే నన్ను బండి మీద డ్రాప్ చేయాల్సిన అవసరం లేదు, నేను ఆటోకి వెళ్ళిపోతా అని చెప్పేసి అలేఖ్య బయలుదేరి వెళ్తుందన్నమాట. ఏందో ఈ భార్య, ఏందో ఈ భార్యని ఎట్ట మార్చుకోవాలో అని చెప్పేసి పాపం ఆ సీనుగాడు తల పగలు కొట్టుకుంటూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే అక్కడ చైత్ర దగ్గరికి శ్రీతన్ వస్తాడనమాట. చైత్ర అప్పుడే భోజనం చేయాలి అని చెప్పేసి అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర, అంటే ఆఫీస్లో ఉన్నటువంటి డైనింగ్ ఏరియా దగ్గరకు వచ్చి ఆ టేబుల్ మీద తీ బాక్స్ ఇప్పదీస్తూ ఉండేలోపు అప్పుడే అక్కడికి శ్రీతను కూడా వచ్చేస్తాడనమాట. వచ్చి ఏంటి రెండు జల్లు, ఏం చేస్తున్నావు, ఏం కూర, ఏం వంట అది ఇది అని అడుగుతూ ఉంటే, ఇదిగో ఎక్కడైనా నన్ను రెండు జల్లు అని పిలవటం మానవా చెప్పు అనేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే శ్రీతను అంటూ ఉంటాడు, ఈ రెండు జల్లు కాంబినేషనే కదా మన ఇద్దరిని కలిపింది, కాబట్టి ఆ పేరు ఎలా మర్చిపోతాను చెప్పు అనేసి శ్రీతన్ అంటూ ఉంటే, అయ్యా బాబు నెమ్మదిగా మాట్లాడు, ఇప్పుడు ఇక్కడ అందరూ ఉన్నారు కదా, మన పరువు పోతుంది, నన్ను జాబ్లోంచి తీసేస్తారు అనగానే, నేను పెళ్లి చేసుకుంటే నీకు జాబ్ చేయాల్సిన పని ఏం లేదు కదా అంటూ ఉంటాడనమాట శ్రీతన్. పెళ్ళైన తర్వాత చూద్దాం, ఇప్పుడు ఏం నీ గోల, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అంటూ ఉంటే, సరే కానీ లంచ్కి ఏం తెచ్చుకున్నావు అనేసి అనగానే, అమ్మకు ఒంట్లో బాగోలేదు కదా, పొద్దున్నే వంట చేయటం కుదరలేదు, రాత్రి మిగిలిపోయిన అన్నం ఉంటే తాలింపు వేసి తీసుకొచ్చుకున్నాను అని చెప్పేసి బాక్స్ ఇప్పదీసి ఇదిగో తిను అనేసి ప్లేట్లో పెడుతూ ఉంటే, ప్లేట్లో కాదు తినిపించు అనేసి శ్రీతన్ ఆట పట్టిస్తూ ఉంటాడనమాట. నీకు తినిపించాలా, ప్లేట్లో పెడతాను తిను తిను అనగానే ప్లేట్లో అయితే నేను తినను అని చెప్పేసి అడ్డం తిరుగుతాడు శ్రీతన్. సరే చేతిలో పెడతాను తింటూ ఉండు అనేసి ముద్దలు ముద్దలు పెడుతూ ఉంటే చక్కగా తింటూ అబ్బా సూపర్ ఉంది అనేసి ఎంజాయ్ చేస్తూ ఉంటాడనమాట. జీవన అప్పుడే ఆఫీసులో ఏదో పనుందని అటు ఇటు తిరుగుతూ మొత్తానికి వీళ్ళిద్దరినీ చూస్తుందనమాట. ఛ, వీడికి అస్సలు సిగ్గే లేదు, లెగిస్తే ప్రతిరోజు అమ్మాయి క్యారేజీలో భోజనం చేస్తున్నాడు, ఏమన్నా అనుకోరా వాళ్ళు, అసలు ఎవరన్నా చూస్తే పరువు పోదా, వీడి విషయం అమ్మకి నాన్నకి గట్టిగా చెప్పాలి, అసలు వీడిని ఆఫీస్కి రానికుండా చెయ్యాలి అనేసి తిట్టుకుంటూ అప్పుడే వాళ్ళ దగ్గరికి రాబోతూ ఉంటే ఆదిత్య జీవన అనేసి పిలవగానే ఆ ఏంటి బావగారు అనేసి అడుగుతుందన్నమాట. ఈ ఫైల్లో అన్ని తప్పులే ఉన్నాయి, నువ్వు అసలు ఒకసారైనా చూసావా అనగానే అదేంటి బావగారు ఒకటికి నాలుగు సార్లు చూసే కదా మీ దగ్గరికి పంపించాను అనగానే ఏం చూసావో ఏంటో ఈ ఫైల్లో అన్ని తప్పులే ఉన్నాయి, ఇది ఒకసారి చూడు అనేసి ఇద్దరు కలిసి చూస్తూ ఉంటారు. జీవన మటుకు ఫైల్ వైపు చూడకుండా వాళ్ళ తమ్ముడు వైపు చైత్ర వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య అంటూ ఉంటాడు, ఏంటి జీవన చూస్తున్నావా అనగానే ఆ చూస్తున్నాను బావగారు అనేసి ఇంకా అప్పుడు ఫైల్లో చూస్తూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా ఇంటి దగ్గరికి వచ్చేసేపాటికి పూర్ణిమ గారు ఒక్కరు కూర్చొని ఉంటారు. కూర్చొని ఆ సునంద మాట్లాడిన మాటలన్నీ వినపడుతూ ఉంటాయి, ఆవిడకి చెవుల్లో మారు మోగుతూ ఉంటాయి అన్నమాట. ఎలాగైనా సరే ఈ ఊరు నుంచి నచ్చజెప్పి చైత్రాన్ని తీసుకొని దూరంగా వెళ్ళిపోవాలి, నేను ఇక్కడ ఉన్నానంటే ఇంక ఇదే టెన్షన్లతో అల్లాడిపోతాను, ఎలాగైనా సరే నేను బతికుండాలి, నా చైత్రాన్ని ఒక ఇంటి దాన్ని చెయ్యాలి కదా అది ఇది అనేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపే తలుపు డోర్లు దమదమ కొట్టుకుంటూ ఉంటుంటాయన్నమాట. ఇంకా ఈ అప్పుడు అనుకుంటూ ఉంటుంది ఏంటంటే ఆనంది వాళ్ళ అమ్మా నాన్నని పంపిస్తాను అనింది కదా ఆనంది, కాబట్టి వాళ్ళ అమ్మా నాన్నగారు వచ్చుంటారు అనేసి డోర్ ఓపెన్లోనే ఉంది రండి అని చెప్పేసి పూర్ణిమ గారు చెప్పగానే ఇంకా డోర్ ఓపెన్ చేస్తాడనమాట. అది ఎవరో కాదు ఆదిత్య వాళ్ళ నాన్న వస్తాడు. అంటే పూర్ణిమ గారికి కూడా భర్తే కదా. రాగానే మీరా, మీరెందుకు వచ్చారు, మిమ్మల్ని రావద్దని చెప్పాను కదా, మిమ్మల్ని రా మీరు ఇలా రావటం సునంద గాని చూస్తే సునంద అక్క ఎంత గొడవ అవుతుంది చెప్పండి, నేను ఇలా అవటానికి కారణమే సునంద అక్క కదా, నాకు చాలా భయం వేస్తుంది అక్కను చూస్తుంటే, మీరు ప్లీజ్ ఇప్పుడు వెళ్ళిపోండి అనేసి అంటూ ఉంటే నేను ఈ పరిస్థితుల్లోకి తీసుకొచ్చిందే నేను, నేను ఇంట్లో ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను పూర్ణిమ, నన్ను అర్థం చేసుకో అది ఇది అంటూ ఉంటే మీరు నన్ను అర్థం చేసుకోండి, నేను నా బిడ్డ సంతోషంగా ఉండాలి అంటే మీరు మా జీవితంలోకి రాకూడదు, సునంద అక్కకి మేము ఎక్కడున్నామో తెలిసిపోతే మా ఇద్దరిని బతకనీదు అనేసి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండేలోపే తలుపులు మళ్ళీ మూగుతాయి అన్నమాట. వామ్మో నన్ను చూసినట్టుంది సునంద కాబట్టి నా వెనకాలే ఫాలో అయినట్టుంది, తలుపులు అంత గట్టిగా కొడుతుంది అంటే సునంద నేను అనేసి పూర్ణిమ అలాగే ఆదిత్య వాళ్ళ నాన్న ఇద్దరు టెన్షన్ పడిపోతూ అప్పుడు పూర్ణిమ అంటూ ఉంటుందన్నమాట, మీరు వెళ్ళి ముందు వంటగదిలో దాక్కోండి, ఎవరు వచ్చారో అప్పుడు చూసుకొని మనం అప్పుడు మాట్లాడుకోవచ్చు అనేసి గబగబా వంటగదిలోకి వెళ్ళిపోతాడనమాట ఆదిత్య వాళ్ళ నాన్న. ఇంకా అప్పుడు పూర్ణిమ డోర్ తెరిసే ఉంది రండి అనేసి మళ్ళీ చెప్తుంది. అప్పుడు డోర్ ఓపెన్ చేయగానే టెన్షన్ తోటి ఓపెన్ చేస్తుంది, ఎక్కడ సునంద అక్క వచ్చిందా అనేసి. ఇంకా ఈలోపే డోర్ ఓపెన్ చేయగానే సింహాద్రి అలాగే మన పద్దాలు ఉంటారనమాట. మీరా రండి అనేసి అనగానే నేను ఆదిత్య మేము ఆనంది వాళ్ళ అమ్మ నాన్నమి అనేసి వాళ్ళిద్దరూ పరిచయం చేసుకుంటారు. అప్పుడే పూర్ణిమ గారు అంటూ ఉంటారు, చెప్పారు మా అమ్మాయి చెప్పింది మీ ఇద్దరు వస్తారు అనేసి కూర్చోండి అనేసి అనగానే ఇంకా పద్దాలు కూర్చోబోతూ ఉంటే సింహాద్రి అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు ఇక్కడ కూర్చోటానికి వచ్చావా, ముందెళ్ళి మంచి స్ట్రాంగ్ టీ తీసుకునిరా, తను మీ టీ తాగితే దెబ్బకు లేసి కూర్చుంటుంది అనగానే పూర్ణిమకి కంగారు వస్తుంది. కిచెన్లో ఆయన ఉన్నాడు కదా, ఈ పద్మ వెళ్ళిందంటే ఆయన చూసిందంటే పెద్ద గొడవ అవుతుంది అనుకొని వద్దొద్దండి నేను ఇప్పుడే టీ తాగాను అని చెప్పేసి పూర్ణిమ గారు చెప్తూ ఉంటే అప్పుడు సింహాద్రి అంటూ ఉంటాడు, నాకులాగే మీకు కూడా మొహమాటం లాగుంది, టీ ఎన్నిసార్లు అయినా తాగొచ్చు ఏముంది అనేసి పద్మమ్మని టీ పెట్టుకురమ్మంటారు. పద్మమ్మ కిచెన్లోకి వెళ్తుంది. పూర్ణిమ గారు టెన్షన్ పడతారు, ఆయన ఎక్కడున్నాడో చూసేస్తుందేమో అని చెప్పేసి. మొత్తానికి ఆయన వెనకాల తరపు నుంచి బయటికి వెళ్ళిపోతాడు. చక్కగా పద్దాలు టీ పెట్టుకొని ఇంకా పూర్ణిమకి తెచ్చిస్తే సింహాద్రి సరే జాగ్రత్తగా చూసుకో, నేను వెళ్తున్నాను, సాయంత్రం వెళ్ళి నేను మళ్ళీ వచ్చి నేను తీసుకొని ఇంటికి వెళ్తాను అని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరతారనమాట. మొత్తానికి ఈరోజు సీరియల్ ఈ విధంగా జరిగింది.